సిద్ధు, మధు ఎందుకో అడగవా? మధు, తెలియదు, మీరే చెప్పండి. సిద్ధు, చెబుతా. స్నేహ నన్ను వదిలేసినప్పుడు ఎంత బాధపడ్డానో నువ్వు నాతో సరిగ్గా మాట్లాడకపోతుంటే అంతే బాధగా అనిపిస్తుంది మధు. ఇలా ఎందుకు నాకు అనిపిస్తుంది అంటాడు మధు వంక చూస్తూ. మధు ఆ మాటకి సిద్ధు వంక చూస్తుంది. సిద్ధు, హా నువ్వు నా ఫ్రెండ్ కదా అందుకే అనుకుంటా అంటాడు నవ్వుతూ. మధుకి ఆ మాటకి బాధగా అనిపిస్తుంది. రమ్య, దేవుడా కాసేపు ఈ మనిషి నోరు మూపించు అని గట్టిగా అరుస్తుంది. సుభాష్, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు? రమ్య, నాకొచ్చే కోపానికి ఈ సిద్ధుని ఇప్పుడే కారులో నుండి తోసేయాలనిపిస్తుంది. సుభాష్ రమ్య వంక నవ్వుతూ చూస్తుంటే రమ్య, మధు కోసం నా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నా అంటుంది. మధు, రమ్య. రమ్య, అర్థమయ్యింది, సైలెంట్గా ఉంటా అంటుంది. హాస్పిటల్కి వెళ్తారు. సుభాష్ సిద్ధుని లోపలికి తీసుకువెళ్తుంటే సిద్ధు సుభాష్ నుండి చెయ్యి విడిపించుకుని మధు చెయ్యి గట్టిగా పట్టుకుని నువ్వు రా నాతో పాటు. సుభాష్ మధు వంక చూసి సార్ నేను తీసుకువెళ్తా పదండి అంటాడు. సిద్ధు, నాతో పాటు మధు వస్తేనే నేను లోపలికి వెళతా అంటాడు మధు చేయి చుట్టేస్తూ. మధు ఇంకా తప్పక సరే పదండి అని లోపలికి తీసుకుని వెళ్తుంది. రమ్య, నేను వెళ్ళి కారులో కూర్చుంటా అని వెళ్తుంటే సుభాష్ కూడా రమ్య వెనుకే వెళ్తాడు. సుభాష్ వాటర్ తెచ్చి రమ్యకి ఇస్తాడు. రమ్య వాటర్ తాగి thanks. Subhash, ఎందుకంత కోపం సిద్ధు సార్ మీద? మధుని ప్రేమించట్లేదనా? రమ్య, తన మీద నాకేం కోపం లేదు, అలాగే మధుని ప్రేమించాలని కూడా అనుకోవట్లేదు. కానీ తను మాట్లాడే మాటలు మధుని ఇంకా బాధ పెడుతున్నాయి. అది బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నా.
సుభాష్, నిన్ను ఒకటి అడగొచ్చా? రమ్య, అడుగు. సుభాష్, మధు మన ఆఫీస్కి రాకముందు నువ్వు ఎప్పుడూ ఎవరితోనూ మాట్లాడేదానివి కాదు, కనీసం నవ్వేదానివి కాదు. కానీ మధు రాగానే మారిపోయావు, ఎందుకలా? రమ్య, ఏమో, కానీ అది చాలా మంచిది. ఎవరినైనా తనని ఇష్టపడకుండా ఉండలేరు, ఒక్క ఆ సిద్ధు తప్ప అంటుంది కోపంగా. సుభాష్ రమ్యని చూసి నవ్వుతారు. మధు సిద్ధుని తీసుకుని వచ్చి కారులో కూర్చోబెట్టి వెళ్దామా? సుభాష్ హా అని కారు ఎక్కుతాడు. సిద్ధు మధు చేయి గట్టిగా పట్టుకుని మధు ఒడిలో పడుకుంటాడు. వెళ్తాను. మధు, thanks Subhash. Subhash పర్లేదు అని చిన్నగా నవ్వి బయటికి వెళ్ళిపోతాడు. మధు సిద్ధుకి దుప్పటి కప్పి బయటికి వస్తుంది. రమ్య, అయిపోయాయా మీ సార్ గారికి సేవలు అంటుంది వెటకారంగా. మధు, సారీ రమ్య. రమ్య, ఎందుకు మధు ఇలా చేస్తున్నావు? నువ్వంటే ఇష్టం లేని తన కోసం ఎందుకు ఇలా చేస్తున్నావు? మధు, ఇష్టం లేనిది సార్కి, నాకు కాదు కదా. రమ్య, నిన్ను ఎవరూ మార్చలేరు అని వేరే రూమ్కి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు సిద్ధు లెగిచి తల పట్టుకుని బయటికి వస్తాడు. బయట రమ్యని చూసి రమ్య అని పిలుస్తాడు. రమ్య, లెగిచారా? మీకోసం సుభాష్ వచ్చాడు. సుభాష్, సార్ వెళ్దామా? సిద్ధు, నేను ఇక్కడికి ఎలా వచ్చాను? రమ్య, మీరు రాలేదు, మేమే తీసుకొచ్చాము. సిద్ధు అర్థం కానట్టు చూస్తుంటే సుభాష్, అది మీకు నిన్న యాక్సిడెంట్ జరిగింది, అక్కడి వాళ్ళు ఫోన్ చేస్తే మేమే తీసుకొచ్చాం సార్. సిద్ధు అవునా అని ఆలోచిస్తూ ఉంటాడు. రమ్య, తాగి ఉన్నారుగా గుర్తుండదులేండి అంటుంది. సుభాష్, రమ్య కాసేపు సైలెంట్గా ఉంటావా? సార్ వెళ్దామా అంటాడు. సిద్ధు సరే అని వెళ్తూ ఆగి మధు కనిపించట్లేదేంటి అంటాడు చుట్టూత చూస్తూ. రమ్య బయటికి వెళ్ళింది. సిద్ధు వచ్చిన తర్వాత ఒకసారి ఫోన్ చేయమని చెప్పు అండ్ thanks Ramya అని వెళ్ళిపోతాడు. గుడిలో మధు దర్శనం చేసుకుని బయటికి వస్తుంటే శాంతి గారు ఎదురు వస్తూ ఉంటారు. మధు శాంతి గారిని చూస్తూ కూడా చూడనట్టు వెళ్తుంటే శాంతి గారు మధు అని పిలుస్తారు. మధు వెనక్కి తిరిగి ఆంటీ మీరు ఎలా ఉన్నారు అంటుంది నవ్వుతూ. శాంతి గారు, నేను బాగున్నాను, చూసి కూడా చూడనట్టు వెళ్తున్నావేంటి మధు సిద్ధును దూరం పెట్టినట్టు నన్ను కూడా దూరం పెట్టాలని చూస్తున్నావా? మధు అయ్యో అలాంటిదేం లేదాంటీ అంటుంది. శాంతి గారు మరేంటి ఆ రోజు నుండి ఒక్కసారి కూడా ఇంటికి రాలేదు? మధు వద్దామనుకున్నా ఆంటీ, కుదరట్లేదు. శాంతి గారు మధు నిన్ను ఒకటి అడగచ్చా? మధు అడగండి ఆంటీ. శాంతి గారు సిద్ధు మీద నీ అభిప్రాయం ఏంటి మధు? మధు సార్ మీద నా అభిప్రాయము అంటుంది అర్థం కాక. శాంతి గారు అవును. మధు సార్ గురించి అంటే సార్ చాలా మంచివాళ్ళు, ఎవరిని హర్ట్ చేయరు, అర్థం చేసుకుంటారు అంటుంది. శాంతి గారు మరి సిద్ధుతో ఎందుకు మాట్లాడట్లేదు? తెలియకుండా నిన్నేమన్నా బాధ పెట్టాడా? మధు అయ్యో అలాంటిదేం లేదాంటీ. శాంతి గారు వాడు ఇంటికి వచ్చి ప్రతిరోజు నీ గురించి ఆలోచిస్తున్నాడు, నువ్వు సరిగ్గా మాట్లాడట్లేదని బాధపడుతున్నాడు. నాకు కాకపోయినా కనీసం వాడికైనా చెప్పు. మధు ఏం మాట్లాడలేదు. సిద్ధు శాంతి గారిని ఫోన్ చేస్తాడు. సిద్ధు అమ్మా ఎక్కడున్నావు, ఇంట్లో లేవేంటి? శాంతి గారు గుడికొచ్చాన్రా. సిద్ధు త్వరగా రా అమ్మా. శాంతి గారు వస్తా కానీ నిన్న రాత్రి ఏంటి ఇంటికి రాలేదు? మధు శాంతి గారి వంక చూస్తారు. సిద్ధు వర్కుండి ఆఫీస్లో ఉన్నాలే అమ్మా. మధు ఆంటీ నేను వెళ్తున్నా అంటుంది. సిద్ధు మధు గొంతు విని అమ్మా మధు నీ పక్కన ఉందా అని అడుగుతాడు. శాంతి గారు అవును. సిద్ధు ఒకసారి మధుకి ఫోన్ ఇవ్వమ్మా. శాంతి గారు మధుకి ఫోన్ ఇస్తూ సిద్ధు నీతో మాట్లాడాలంట. మధు ఫోన్ తీసుకుని ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. సిద్ధు హలో మధు అంటాడు. మధు అయినా మాట్లాడదు. సిద్ధు ఏంటి ఏం మాట్లాడవు? మధు ఫోన్ కావాలని కట్ చేసి శాంతి గారికి ఇచ్చి ఫోన్ కట్ అయిందాంటీ. సిద్ధు మధు కావాలనే కట్ చేసిందని తెలిసి ఎందుకు మధు ఇలా చేస్తుంది, అసలు నేనేం చేశాను, ఈరోజు ఎలాగైనా తెలుసుకోవాలి అనుకుంటాడు. శాంతి గారు అవును మళ్ళీ చేస్తాను అని చేస్తుంటే మధు వద్దంటే నేను ఇంటికి వెళ్ళి చేస్తాను అంటుంది. శాంతి గారు సరే అంటారు. ఆద్య పరిగెత్తుకుంటూ వెళ్తూ పడబోతుంటే శాంతి గారు పడకుండా పట్టుకుంటారు. స్నేహ ఆద్యని ఎత్తుకుని thanks అండి అని శాంతి గారి వంక చూసి ఆంటీ అంటుంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.